హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే, పూర్తిగా అయితే చూస్తే మీకే అర్థమవుతుందండి వీడియో ఏంటనేది. చాలా మంచి విషయం అండి, ఎవరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మనకి ఇది ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరి అండి, ఎయిమ్స్ ఆసుపత్రి. నూట ఎనభై మూడు ఎకరాల మంచి వాతావరణంలో పదహారు వందల పది కోట్లతో తొమ్మిది వందల అరవై బెడ్లతో సుమారు ఆరు వందల మందికి పైగా నిష్ణాతులైన ఉద్యోగులతో ట్వంటీ ఫోర్ బై సెవెన్ సేవలతో సెంట్రల్ గవర్నమెంట్ యొక్క యూజర్ ఛార్జీలు అద్భుతమైన హాస్పిటల్ అంటే అండి ఇది. సరిహద్దు జిల్లాల సోదరులు కూడా ఈ సేవలు ఉపయోగించుకోవచ్చు అనేది ఇక్కడ మనకి చెప్తున్నారండి. అతి తక్కువ ఛార్జీలు అంటే అండి, ఓపీ కేవలం పది రూపాయలు మాత్రమేనంట. ఆ పది రూపాయల ఫీజుతోనే జనరల్ మెడిసిన్, ఆర్థో, కళ్ళు, చెవి, ముక్కు, గొంతు, దంత వైద్యం, స్కిన్ లాంటివి చూపించుకోవచ్చు అంటండి. ఇక న్యూరో విభాగం ఇంకా ప్రారంభం కాలేదంటండి. ఇక అతి త్వరలో కూడా అది కూడా ప్రారంభిస్తారంట. అలాగే క్యాంటీన్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ రుచికరమైన ఆహారం డెబ్బై ఐదు రూపాయలకి అందిస్తున్నారంటండి. బయట ఐదు వేల నుంచి పదివేల రూపాయలు అయ్యే టెస్టులు కేవలం ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు మాత్రమే అవుతున్నాయంటండి. ఇక్కడ విజయవాడ నుంచి హాస్పిటల్కి బస్సులు కూడా ఉన్నాయంటండి. మంగళగిరి బస్ స్టాండ్ నుంచి బస్సులు పది రూపాయలు, కేవలం పది రూపాయలు మాత్రమేనంటండి. ఆటో అయితే ముప్పై నుంచి యాభై రూపాయలు మాత్రమే అవుతుందంటండి. అత్యంత శుభ్రత కూడా కలిగి ఉంటుందంట హాస్పిటల్ అయితే. ఒకసారిగా అటు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉన్నట్లయితే ఆ హాస్పిటల్ని ఒకసారి విజిట్ చేయండి. చాలా బాగుంటుందండి హాస్పిటల్ కూడా, వాతావరణం, డాక్టర్స్ కూడా చాలా అంకిత భావంతో చేస పనిచేస్తున్నారంటండి. ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తే మధ్యాహ్నానికి అయితే మనం బయటకు రావచ్చు అంట. చాలా త్వరగా కూడా చే కంప్లీట్ అయిపోతుందంటే మనకి వైద్యకం అయితే. ఒకసారి ఈ అద్భుతమైన హాస్పిటల్ అందరూ విజిట్ చేయండి. ఎవరికైనా అటువైపు దగ్గరగా ఉంటే, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి విజిట్ అయితే చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.